యెహోవా నీకు మొరపెట్టి ఉన్నాను, నన్ను సిగ్గునొందనీయకుము. భక్తిహీనులు సిగ్గుపడుదురుగాక, పాతాళమునందు వారు మౌనులయుందురుగాక. Let them be silent in grave. So David is asking today that his enemies should be silent. అలనాడు దేవుడు సింహాల నోటిని మూయించాడు, వారు మౌనులయుందురుగాక. నువ్వు దేవుని బిడ్డవైతే నీ మీద తిరగబాటు చేసే వారిని దేవుడు ఊరుకోడు. యోబు చుట్టూ ఎంత తిరిగి సాతాను ఎంత చేసినా యోబు భరించి భరించి భరించాడు కాబట్టి double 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 portions of blessings he got later. కాబట్టి ఇక్కడ అంటున్నాడు, యెహోవా నీకు మొరపెట్టి ఉన్న, already I have called on to you Lord. పెట్టేశా, అడిగేశా, చెప్పేశా, నా విజ్ఞాపన, నా బాధ, నా ప్రలాపన, ఆలాపన, బాధ, వేదన అన్నీ నీకు చెప్పేసుకున్నాను, నన్ను సిగ్గునొందనీయకము. So let us come to one confidence level that when you go and when you seek God in all aspects of your life, not one or two, it's not this or that, everything. Let you not forget that you are his child. వాళ్ళ తల్లిదండ్రులైనా పిల్లలు కొంత వయసు వచ్చిన తర్వాత బిడ్డలకు తల్లిదండ్రులన్నా దూరం అవుతారు. కారణాలు వన్ అనేకం ఉంటాయి. జాబ్స్ అవ్వచ్చు, ఫ్యామిలీస్ అవ్వచ్చు, మ్యారేజెస్ అవ్వచ్చు, many reasons, couple of reasons. Brothers sisters దూరం అవుతారు. బట్ దేవుడు మాత్రం నీకు ఎప్పుడు దూరం అవ్వడు. Because God is one who is very relatively connected to you. అమ్మా నాన్నలు కనెక్షన్ వేరు, తల్లిదండ్రులు వేరు, హస్బెండ్ వైఫ్స్ వేరు, అక్క చెల్లెళ్ళు కనెక్షన్స్ వేరు. But God is personally connected to you despite whether your own people are connected or not. నేను అందుకే చాలా ధీమాగా ఉంటా, very confidence and very strong in spirit to face anything in life, anything in life. Let you take life as challenge, and as, as long as God is personal to you. This is a wonderful word. As long as God is personal to you. దేవుడు నీకు వ్యక్తిగతమైనటువంటి వెరీ ఇంటిమేటెడ్ రిలేషన్షిప్ నీకు దేవుడితో ఉండాలి. దేవుడు అంటే ఆదివారం ఒక్కటే వెళ్ళి కాసేపు కూర్చొని పాడుకొని మాట్లాడుకొని వచ్చేది కాదండి. It is a very close bondage. బైబిల్లో ఒక మాట ఉంటుంది, నీ పడకలో ఉన్న నీ భార్య దగ్గర నీ నోటిని కాపు పెట్టుకో.
అంటే don't share everything to your wife అని అర్థం. So Bible has so many valuable words. మృతులను మౌన స్థితిలోకి దిగిపోవారును స్తుతింపరు. మేమైతే ఇది మొదలుకొని మృతులు నిన్ను స్తుతింపరు. చచ్చిపోయిన తర్వాత దేవా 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 అంటాకి లేదు ఇక. మృతులు నిన్ను స్తుతింపరు. ఎందుకు? వారు మౌన స్థితిలోకి వెళ్ళిపోతారట. ఆఫ్టర్ we are dead ఏముంటుందండి? ఒక్కసారి ఆలోచించేద్దాం. ఒక్కోసారి నాకు అనిపిస్తుంది, why can't we know what happens after our death? చనిపోయిన తర్వాత ఇప్పుడు ఏం జరుగుతుందో మనకు తెలిస్తే ఎంత బాగుండు అనిపిస్తుంది ఒక్కోసారి. మానవులుగా మౌన స్థితిలోకి వెళ్తారట. మృతులు ఏమవుతారు? మౌన స్థితిలోకి వెళ్తారట. ఏమవుతుందో అర్థమవుతుంది కదా. ఇప్పుడు చనిపోయిన తర్వాత మౌన స్థితిలోకి వెళ్ళిపోతారు. మౌనమే వాళ్ళకి ఉంటుంది. వాళ్ళు ఏమీ చేయలేరు. ఆఖరికి దేవుణ్ణి కూడా స్తుతించలేరు. మేమైతే, ఇక్కడ దావీదు అంటున్నాడు, మేమైతే యెహోవాను ఇది మొదలుకొని నిత్యము యెహోవాను స్తుతించ, నిత్యము. సో మనం మౌనులుగా వెళ్ళక ముందే ఆయనను స్తుతిద్దామా? ఆయన పాటలు పాడుకుంటా, ఆయనను స్తుతించుకుంటా, ఆయన ఆరాధించుకుంటా. ఎందుకంటే ఒక రోజు వస్తుంది, మనం పాటలు కూడా పాడలేం, మనం గొంతు ఉండదు. ఇక మౌన స్థితిలోకి వెళ్ళిపోయే ఆ రోజులు రాకముందే మనం యెహోవాని స్తుతించుకుందాం. ఆయన మనల్ని ఎన్నడూ సిగ్గుపడనివ్వడు, అవమానాల గుండా మనల్ని తీసుకెళ్ళడు. అలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు మన శత్రువుల్ని ఆయనే చూసుకుంటాడు. ధైర్యంగా ఉందాం, ప్రతి విషయంలో నిబ్బరంగా ఉందాం. It is God who can handle us. మనం ఏది చేసినా సరే, ఏదైనా సరే, ఏదైనా సరే ఒక్కసారి దేవుడికి అట్లా అప్పచెప్పు, దేవుడికి వదిలేసేయండి. దేవా దీన్ని నువ్వు హ్యాండిల్ చేయి. ఖచ్చితంగా ఆయన హ్యాండిల్ చేస్తాడు. మీ జీవితంలో ఎన్నో సాక్ష్యాలు ఉన్నాయి, ప్రతి ఒక్కరి జీవితంలో సాక్ష్యాలు ఉన్నాయి. ఇప్పుడు నేను ఎప్పుడూ అప్పుడప్పుడు కొన్ని చెప్తా, మీరు చెప్పాలంటే మీకు కూడా చాలా ఉంటాయి అలాంటివి. దేవుడు నా జీవితంలో ఇది చేశాడు, ఇది చేశాడు, ఇది చేశాడు, it is everything God has done for us అని మీరు నమ్మిన రోజున, ఎస్ దేవుడు నాకు ఈ మేలు చేశాడు. సో శ్రమల గుండా కష్టాల గుండా వెళ్తున్నారా? అయితే దేవుడు సిగ్గుపడనివ్వడు.